నమస్తే అండి, నేను doctor Arjun Reddy, consultant neurosurgeon, Care Hospitals, Musheerabad. ఈరోజు మనం సర్వైకల్ స్పాండైలోసిస్ గురించి తెలుసుకుందాము. సర్వైకల్ స్పాండైలైటిస్ గురించి తెలుసుకుందాం. అందరూ సాధారణంగా సర్వైకల్ స్పాండైలైటిస్ అని కామన్గా విరివిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ యాక్చువల్గా సర్వైకల్ స్పాండైలైటిస్ అని అంటే మన వెన్నుపూసలో ఈ అప్పర్ పార్ట్ ఏదైతే మన ఎముక మన తల భాగం నుంచి ఈ నెక్ వరకు ఉంటుందో దీన్ని సర్వైకల్ రీజన్ అంటాం. ఈ సర్వైకల్ రీజన్లో ఎప్పుడైతే నొప్పి మొదలవుతుందో, మన చేతులకి ఏమైనా తిమ్మిర్లు రావడం కానీ, లేదా మనము బరువులు ఎత్తినప్పుడు మన చేతిలో బలం తగ్గినట్టు ఉండడం కానీ, ఇలాంటివి ఉన్నప్పుడు అది సర్వైకల్ స్పాండలైటిస్ వల్ల అయి ఉండొచ్చు, లేదా ఇతరత్ర కారణాల వల్ల అయి ఉండొచ్చు. కానీ సర్వైకల్ స్పాండలైటిస్ ఉంటే ఎలా ఉంటాయి లక్షణాలు, ఇది ఎందువల్ల వస్తుంది, దీనికి చికిత్స ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సర్వైకల్ స్పాండలైటిస్ అనగా కామన్గా 65 నుంచి 60-65 ఎబో ఏజ్ వాళ్ళకి కామన్గా చూస్తుంటాము. మన వెన్నుపూస మెడల్ మన సర్వైకల్ రీజన్లో ఈ upper part of the neck ఏదైతే ఉంటుందో ఇక్కడ ఎముకలు అరగడం వల్ల ఈ అరుగుదల ఎక్కువ ఉండి మన జాయింట్స్ ఉంటాయి, ఫ్యాసెట్ జాయింట్స్ అంటాం. వీటి మీద ప్రెషర్ పడి ఒత్తిడి పడి పక్క నుంచి వచ్చే నరాల మీద కొన్ని కొన్నిసార్లు ఒత్తిడి పడి మన ఈ పార్ట్ నుంచి ఇక్కడ వరకు అంటే మన మెడ భాగము, అంతేకాకుండా మన భుజాలు, మన చేతుల వరకు కూడా నొప్పులు తిమ్మిర్లు రావడం, అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు మన వేళ్ళలో పట్టు తగ్గినట్టు అవ్వడము, ఇలాంటి సమస్యలు మనం చూస్తూ ఉంటాము. ఇంకా కొన్ని విపరీతమైన సివియర్ కండిషన్స్లో నడక సరిగ్గా రాకపోవడం, కాళ్ళు టైట్గా ఉండడము, నడుస్తూ ఉంటే చెప్పులు జారిపోవడము, మన పాదం అనేది కింద నడుస్తూ ఉంటే ఒక దూది మీద నడిచిన ఫీలింగ్ ఉండడము, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. ఇవి ఈ మధ్యలో యంగ్స్టర్స్ 25-30 ఇయర్స్ వాళ్ళు కూడా కామన్గా కంప్లైంట్ చేస్తున్నారు. అంటే దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇవాళ రేపు మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మ్యాక్సిమం యూత్ అంతా కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, సిస్టమ్ మీద వర్క్ ఇదే చేస్తూ ఉన్నారు. దీంట్లో వీళ్ళు ప్రాపర్గా పని ఒత్తిడిలో పడిపోయి కాళ్ళ మీద ల్యాప్టాప్ పెట్టుకొని చేయడం కానీ, లేదా అబ్నార్మల్ పొజిషన్లో కూర్చొని చేయడం కానీ, వీటి వల్ల మన నెక్ అనేది ఒకే పొజిషన్లో చాలాసేపు ఉండడం వల్ల ఈ నొప్పులు అనేవి కామన్గా యంగ్స్టర్స్లో కూడా ఈ మధ్యలో చూస్తున్నాము. వీటిని మనం అవాయిడ్ చేయాలి, వీటిని మనము ఫ్యూచర్లో రాకుండా నివారించుకోవాలి అని అనుకుంటే మాత్రము కొన్ని ఎర్గానమిక్స్ అని కొన్ని పద్ధతుల ప్రకారము మనము పాటిస్తే మనం డైలీ వర్క్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక సిస్టమేటిక్గా మన చేతులు రిలాక్స్డ్గా మన లెగ్స్ పొజిషన్లో పెట్టుకొని కీప్యాడ్ కానీ ఇది పెట్టుకొని చూసుకోవడం కానీ, ఆ స్క్రీన్ అనేది మన తలకి మన ఐస్ నిటారుగా మన కంటి ముందే ఉండేటట్టు పెట్టుకోవడం కానీ, పైకి కానీ కిందికి పెట్టుకోకుండా, అండ్ ఎవ్రీ అవర్లీ ఒక 5 minutes 10 minutes break తీసుకోవడము. ఇంతే కాకుండా ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా ముఖ్యం. Morning neck exercise, isometric neck exercise కానీ, నెక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ కానీ, నెక్ మజిల్స్ ఎక్సర్సైజ్ ఇవి ఉంటాయి. ఈ ఎక్సర్సైజ్ డైలీ మార్నింగ్ ఈవినింగ్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే మనకి ఈ యంగ్స్టర్స్లో సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది మనం పూర్తిగా అవాయిడ్ చేయొచ్చు. ఇంతేకాకుండా వయసుతో వచ్చిన సర్వైకల్ స్పాండిలైటిస్ ఏదైతే ఉంటుందో దానికి మనం ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. దానికి ఎంఆర్ఐ ద్వారా అది నిజంగా నరాల మీద ఒత్తిడి పడుతుందా లేదా నరాలు ఒత్తిడి కాకుండా ఓన్లీ మన జాయింట్స్ మీద ఎముకల మీదనే ఒత్తిడితో ఈ నొప్పి వస్తుందా లేదా, లేదా చుట్టుపక్కల కండరాల వల్ల ఈ నొప్పి వస్తుందా లేదా అనేది మనము తెలుసుకోగలుగుతాము. దానికి సంబంధించి దేనివల్ల ఇబ్బంది అయితే వస్తుందో దానికి ట్రీట్మెంట్ మనం ప్రాపర్గా చేసుకుంటే ఈ సర్వైకల్ స్పాండలైటిస్ అనేది ట్రీట్ చేయొచ్చు. అన్ని సర్వైకల్ స్పాండలైటిస్లో మనం సర్జరీయే అల్టిమేట్ ట్రీట్మెంట్ అని అనడానికి లేదు. ప్రతి 10 మందిలో ఒకరు కానీ ఇద్దరు కానీ సర్జరీ చేయించుకునే కండిషన్ అవసరం పడుతుంది. మిగతావన్నీ కూడా మందులతోని సింపుల్ మన రెగ్యులర్ రొటీన్గా మనము ఉండే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కానీ అండ్ కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కానీ చేసుకుంటే నార్మల్ అవుతుంది. సాధారణంగా ఈ సర్వైకల్ స్పాండలైటిస్ యంగ్ పేషెంట్స్లో ఎలా ప్రజెంట్ అవుతారు అని అంటే, నాకు భుజాలు నొప్పిలేస్తున్నాయి, ఆ నొప్పి నా కుడి చేయి వరకు వస్తుంది, నా ముందు రెండు చూపుడు వేలు మధ్య వేలు తిమ్మిళ్ళు రావడము, ఇలాంటి కంప్లైంట్స్ చెప్తారు. ఇదేంటి అని అంటే ఒక పక్కనే మనం తల పెట్టడం కానీ, లేకపోతే చేయి ఒకే పొజిషన్లో మౌస్ పట్టుకోవడానికి పైన పెట్టడం కానీ, ఇలా కంటిన్యూస్గా మనం చేయడం వల్ల ఈ నొప్పి అనేది మనకి ఒకటే చేయికి రావడము అండ్ అది యంగ్ పీపుల్లో కామన్గా చూస్తున్నాము. వీళ్ళకి నేను మన సైడ్ నుంచి ఇచ్చే సజెషన్ ఏంటి అని అంటే, డైలీ మార్నింగ్ ఒక half an hour to 45 minutes physical activity ఉండాలి. అలాగే neck muscles, low back muscles ఈ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఇవాళ రేపు యూట్యూబ్లో చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీరు జస్ట్ ఐసోమెట్రిక్ నెక్ ఎక్సర్సైజ్ కొట్టిన 2-3 నిమిషాలు ఇంటి దగ్గర కూర్చున్న ప్లేస్లోనే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇలాంటి సింపుల్ మెజర్స్ చేస్తే మీకు వితిన్ 2 to 3 weeks లోపల మళ్ళీ నార్మల్ అయిపోతారు. కాకపోతే ఇది మెయింటైన్ చేయాలి అని అంటే మాత్రము రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అండ్ మీరు చేసే సిస్టమ్ మీద వర్క్ కానీ ఏదైతే ఉంటుందో ఎర్గానమిక్స్ ప్రకారం కరెక్ట్గా పొజిషన్ పెట్టుకొని మీ విజన్ కానీ లేకపోతే మీ ఆర్మ్ పొజిషన్ కానీ ఇవన్నీ కూడా డిస్టెన్స్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ ప్రాపర్ బ్యాక్ రెస్ట్ తీసుకొని మీరు రెగ్యులర్ వర్క్స్ చేసుకుంటే ఇలాంటి సమస్యలు ఫ్యూచర్లో కూడా తలెత్తవు. అంతేకాకుండా మీరు తీసుకునే డైట్లో కూడా వైటమిన్ సప్లిమెంట్స్ అన్నీ కూడా ఉండాలి. Calcium, vitamin D, vitamin B12 ఇలాంటివి అన్ని పోషకాహారాలు ఉన్న ఫుడ్ మీరు రెగ్యులర్గా తీసుకుంటే మీకు